NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
దాడి చేసిన అటవీ అధికారులపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి పున్నం డిమాండ్ చేశారు. అటవీ హక్కుల చట్టాన్ని తుంగలో తొక్కి అటవీ ఉత్పత్తులపై ఆదివాసీలకు హక్కు లేకుండా చేస్తున్న అటవీ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా Vemanapalli మండలం కల్లెంపల్లిలో అటవీ ఉత్పత్తుల సేకరణ, చీపుర్లు కోయడానికి, బంక తీయడానికి వెళ్లిన కుస్రం రవీందర్పై అటవీ శాఖ అధికారులు దాడి చేశారు. ఉద్దేశపూర్వకంగా ఆదివాసీలపై అటవీశాఖ అధికారులు దాడి చేయడాన్ని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం తీవ్రంగా వ్యతిరేకించింది. అటవీశాఖ హక్కుల చట్టం 2006 ప్రకారం అటవీలో దొరికే చీపురు, తేనె, బంక, జిగురు, లక్క, ఔషధ మొక్కలు, వేర్లు వంటి వాటిపై ఆదివాసీలు వినియోగించుకునే హక్కు ఉందని తెలిసినా దాడి చేయడం సిగ్గుచేటని తెలంగాణ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి పున్నం మండిపడ్డారు. దాడి చేసిన DRO Lakshminarayana, FSO Baig, FBO Sophia మరియు తన భర్త పాషాపై SC ST atrocity case నమోదు చేసి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాము, ఆలం లక్ష్మణ్, కుస్రం సత్యం, తలండి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Vemanapalli మండల కేంద్రానికి రావడం జరిగింది. ఆదివాసీల పైన అటవీశాఖ అధికారులు చేస్తున్నటువంటి దాడులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ అటవీ ఉత్పత్తుల కోసం ఆదివాసీలు అడవి మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. కానీ అట్లాంటి అటవీ ఉత్పత్తులను కూడా ఆదివాసీలకు చెందకుండా ఇవాళ ఫారెస్ట్ యంత్రాంగం చేస్తూ ఉంది. Vemanapalli మండలానికి చెందినటువంటి కల్లెంపల్లి గ్రామానికి చెందినటువంటి కుస్రం రవీందర్ మొన్నటి రోజున 14వ తారీఖు రోజున అటవీ ఉత్పత్తుల కోసం చీపురు కానీ, జిగురు కానీ, బంక కానీ తెచ్చుకునేటువంటి హక్కు ఆదివాసులకు ఉంది. వాటి సేకరణ కోసం వెళ్ళినటువంటి రవీందర్ని పట్టుకొని తప్పుడు సమాచారంతో అటవీ శాఖ అధికారులు అక్కడే దాడి చేసి, అతని మీద దాడి చేసి కొట్టడం జరిగింది. Vemanapalli ఫారెస్ట్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి సఫియా గారి భర్త, అతనికి ఫారెస్ట్ ఆఫీసులో ఏ జాబు లేదు.
అతను రవీందర్ పైన చేసుకోవడం జరిగింది. అట్లనే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ బేగ్ గారు కూడా రవీందర్ మీద చేసుకోవడం జరిగింది. ఇట్లా ఇక్కడ కొట్టడమే కాదు, ఇతన్ని వెంటనే నెన్నెల రేంజ్ ఆఫీస్కి తీసుకెళ్లి రేంజ్ ఆఫీసులో బంధించి రాత్రి అయ్యేంత వరకు కొట్టడం జరిగింది. అది ఎలాంటి కొట్టడం అని అంటే పోలీసుల కంటే కూడా దారుణాతి దారుణం కొట్టారు అతన్ని. అతన్ని పడుకోబెట్టి దెబ్బలు కొట్టి పడుకోబెట్టి పైన ఒకరు కూర్చొని లాఠీలతో పాదాలపైన, తొడలపైన, పిక్కలపైన, మోకాళ్ళపైన లాఠీలతో విపరీతంగా కొట్టారు. ఆ కొట్టినటువంటి దెబ్బలతో అతని వాళ్ళు నిలబడలేని పరిస్థితి ఉంది. మోకాళ్ళకు గాయమైంది, ఎడమకాలు మోకాళ్ళకు గాయమైంది. ఆ తర్వాత గుత్తిలో తన అక్కడ ఎముక తొలిగినట్టు కానీ నరాలు పట్టుకున్నట్టు కానీ అయినట్టుంది. దాని మూలంగానే కనీసం అతను ఒక్క నిమిషం కూడా నిలబడలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్టు అతను ఇద్దరు మనుషుల సహాయం ఉంటే కానీ ఈ మాత్రం కూడా నిలబడలేని పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో ఫారెస్ట్ అధికారులు ఆదివాసీలను చూడకుండా వాళ్ళ దాడులకు ఎగబడతా ఉన్నారు. కాబట్టి అటవీ హక్కుల చట్టంలో పోడు భూములకు హక్కులు పొందినటువంటి హక్కు ఉంది ఆ చట్టంలో. అదే కాదు, అటవీలో ఉన్నటువంటి మైనింగ్ ఉత్పత్తులను కూడా ఆదివాసీలు పొందేటటువంటి హక్కు ఉంది. కానీ వాళ్ళ చట్టాన్ని పక్కన పెట్టి ఇవాళ ఆదివాసీల మీద దాడులు చేస్తూ ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా పెద్దగా పట్టించుకున్నట్టు దాఖలాలు లేవు. కాబట్టి ఆదివాసుల మీద పెద్ద దాడులు జరుగుతూ ఉన్నాయి. తక్షణమే ఎవరైతే రవీందర్ మీద దాడి చేసినటువంటి చేసుకున్నటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే నెన్నెల రేంజ్లో బంధించినప్పుడు అక్కడి డిప్యూటీ ఆర్ఓ లక్ష్మీనారాయణ కూడా ఇతని మీద చేసుకుని కొట్టడం జరిగింది. కాబట్టి డిప్యూటీ ఆర్ఓ లక్ష్మీనారాయణ గారిపైన, అట్లనే FBO forest section officer Beg గారిపైన, అట్లనే సోఫియా గారిపైన, వారి భర్త అయినటువంటి పోషం గారిపైన కూడా చర్యలు తీసుకొని వారిపైన కేసు నమోదు చేసి మా ఆదివాసీ బిడ్డ అయినటువంటి రవీందర్కి తగు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.